మా వీడియో చూసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయాలి, అందరు అందరు చూడాలని కోరిక.
ఏంటిది?
కానీ సబ్స్క్రైబ్ చేయాలి.
ఏం చేయాలి అందరూ?
మటన్ కూర
మటన్ కూర చేస్తున్నా అంటే ఎవరి స్టైల్లో మటన్ చేస్తున్నావు? ఏ స్టైల్లో మటన్ చేస్తున్నావు?
నా స్టైల్ చేస్తాను.
నీ స్టైల్లో మటన్ కర్రీ చేస్తున్నావా? మరి ఈ- ఈడేంది సాఫ్ట్వేర్ జాబ్ అంతా వదిలేసుకొని ఈడ ఉల్లిగడ్డలు కట్ చేయడానికి వచ్చిందా మటన్
కూర ఇంకేం ఇంకేం ఇచ్చిపెట్టలే, ఉల్లిగడ్డ కడేస్తాను.
చేస్తున్నావు? ఇదంతా ఎందుకు మళ్ళా?
ఈ ఇప్పుడు బిర్యానీలు, అన్నం అన్నం బిర్యానీ,
ఆ, రైస్ బిర్యానీ చేస్తున్నావా?
రైస్ బిర్యానీ.
ఓకే, సో ఫస్ట్ ఏం చేయాలి?
పచ్చిమిరపకాయలు వేయాలి,
పచ్చిమిరపకాయలు ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నావు. ఓకే, తర్వాత?
పచ్చిమిరపకాయలు వేయాలి, జీలకర్ర వేయాలి,
ఆ, ఇంకా?
కళ్యమాకు వేయాలి, కొత్తిమీర వేయాలి.
ఉమ్, ఉమ్. ఏ మొత్తం మన ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కకు పెడుతుంది మా మమ్మీ మటన్ చేయడానికి. ఇక రైస్ అయితే బిర్యానీ రైస్ చేయడానికి అయితే రెడీ చేసి పెట్టింది. అక్కడ సైడ్ ఏమో రైస్ పెట్టింది. ఏ మటన్ ఎక్కడుంది మమ్మీ?
మటన్ ఇక్కడ ఉన్నది గిన్నెలు
ఆ, గిన్నెలు ఉందా మటన్? ఇప్పుడు మళ్ళీ వాటర్ తీస్తారా? తీయరు కదా, డైరెక్ట్.
తీయను, డైరెక్ట్ అట్లనే అవుతుంది.
అంటే వాటర్ బరాబర్ దానికి లిమిటెడ్ రైస్ తగ్గట్టు వేస్తారా?
సరిపోయన్నీ వేసి నీళ్ళు పోసిన,
సరిపోయేంత నీళ్ళు పోసింది.
కొంచెం ఉప్పు వేసిన, salt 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 English
Salt salt English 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 salt English వినో ఇంగ్లీష్ అంటది మా mummy.
no no
English ఏయ్
No no యో
అన్ని తెలంగాణ, అన్ని తెలంగాణ భాష కాబట్టి English no.
No, only Telugu yes.
oh no
కొంచెం కొత్తిమీర వేసి
కొత్త కొత్తిమీర వేసిందట, కొంచెం కలిపిన
కొంచెం కలిపిన.
మూత పెట్టినా పక్కకి వేసిన. ఇదెందుకు ఈ కుక్కర్ ఎందుకు?
అది మటన్
మటన్కి. మళ్ళీ ఏం వేసినావు? బగారా ఆకులు రెండు.
బాగా రాకులు వేసిన, రెండు రెండు బాగా రాకులు వేసిన.
ఉమ్.
ఈ ఉల్లిగడ్డలు అవన్నీ
ఏ మావాడు ఉల్లిగడ్డలు రెండు పోయేసరికి మావానికి మొత్తం యాష్టకచ్చే.
ఇవన్నీ అవసరమా ఉల్లిగడ్డలు?
మటన్ కావాలంటే ఉల్లిగడ్డలు కొయ్యాల బిడ్డే.
సరిపో.
మటన్ అట్టినే వస్తుంది తినేటప్పుడు, ఎంతో కష్టపడితే వస్తుంది, కష్టపడి చేస్తే వస్తుంది, తింటే కాదు చేస్తే వస్తుంది. సాఫ్ట్వేర్ జాబ్లకు కాదు సిస్టమ్ కూడా కూర్చున్నాడు.
ఈ చిన్న ఉన్నాయి, పెద్ద పెద్ద వేసుకొస్తే అయిపోతున్నాయి అని అయిపోయే తొందరగా.
ఒక్క ఉల్లిగడ్డ కోయడానికి మావాడు ఎన్నో కంప్లైంట్లు చేస్తుండు. ఆ, ఏం చేస్తారు? ఆయిల్ పోస్తురా?
ఆయిల్ పోస్తున్నా, ఐదు పావులు ఆయిల్ పోస్తున్నాం, సరిపోయేంత మటన్ సరిపోయేంత ఆయిల్ పోస్తున్నాం.
ఆ, సరిపోయేంత. మా మదర్ మంచి యూట్యూబర్ లాంగ్వేజ్ నేర్చుకుంది. సరిపోయేంత సరిపోయేంత అని.
బాగా వేసుకోవద్దు, కడుపులో మంటలు ఎత్తది కాబట్టి కొంచెం వేసుకోవాలి.
గదే మేము చెప్తున్నాం.
ఎండ ఉంది మొత్తం తక్కువైంది.
రెండు బిర్యానీ ఆకులు వేసిన,
రెండు బిర్యానీ ఆకులు వేసింది గట్టిగా.
ఇక ఇది ఏమంటారు పువ్వు వేసిన,
బగారా పువ్వు.
బగారా పువ్వు వేసిన,
ఇక ఆనియన్ చేసింది. ఏం చేస్తున్నావు?
అన్ని ఉల్లిగడ్డలు వేసినాం. మంచి గోలాలే, మంచి గోలినాక
ఉల్లిగడ్డలు మంచిగా గోల్డెన్ కలర్ రావాలి.
గోలాలే గోలాలే మన తెలంగాణ లాంగ్వేజ్.
కొత్తిమీర వేసిన,
బంగారం నువ్వమ్మా. సమేస్తావా?
సరిపోయేంత అల్లం పేస్ట్ వేసుకోవాలి.
సరిపోయేంత అల్లం పేస్ట్ ఇస్తుంది.
కొంచెం పసుపు వేసుకున్నాం.
మటన్ ఏం చేసిల్లు? మొత్తం వాష్ చేసింది.
మటన్ వేస్తున్నాం.
మటన్ వేస్తున్నావా?
మటన్ మటన్ వేసినాం. మంచిగా కొంచెం మగ్గాలి ఇలా,
మంచిగా ఫ్రై కావాలంటావా? చేసి ఉడకాలి.
మంచిగా మగ్గాలి, కొంచెం మగ్గాలి.
మన వీడియోలు అందరు చూస్తున్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you,
Thank you.
thank you.
Me video చూసిన వాళ్ళందరికీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అంటున్నావా?
మా వీడియో చూసిన వాళ్ళందరికీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ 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 చేయండి.
సబ్
Thank you.
మొత్తం చిల్లీ పౌడర్ వేసింది,
కొంచెం కారం వేసిన.
కారం వేసి
ఏడు ఆరేడు సిట్టీలకు ఆయన విధి ఇచ్చినాక బంద్ చేయాలి అంతే.
అంతే. Mutton curry.
మా వీడియో చూసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయాలి, అందరు అందరు చూడాలని కోరిక అంతే.
ఏంటిది? ఏం చేయాలి అందరూ?
సబ్స్క్రైబ్ చేయాలి.